Akkineni ఇంటిలో వరుసగా మోగనున్న పెళ్లి బాచాలు. Naga Chaitanya శోభిత అనుకుంటే పొరపాటే. అయితే ఎవరు అనుకుంటున్నారా? Akkineni Akhil. ఈసారి Nagarjuna ట్వీట్ ఇప్పుడు వైరల్ గా మారుతుంది సోషల్ మీడియాలో. మరి Akkineni ఇంటి అడుగు పెట్టబోతున్న ఆ చిన్న కోడలు ఎవరు? ఆ అమ్మాయి ఎవరు? ఆమె నేపథ్యం ఏంటి? Nagarjuna ఎందుకంత సింపుల్ గా కాని చేస్తున్నారు? ఈ వివరాల కోసం వీడియోని ఎండ్ వరకు చూసేయండి. Naga Chaitanya Shobitha Dulipala ఎంగేజ్మెంట్ తో Akkineni అభిమానులు ఫుల్ ఖుషీలో ఉన్న సంగతి తెలిసిందే. డిసెంబర్ 4న వీరి వివాహం జరగబోతున్నట్లు కూడా ఇటీవలే ప్రకటించారు. అయితే తాజాగా అభిమానులకి మరొక గుడ్ న్యూస్ చెప్పారు Nagarjuna. తన రెండో కుమారుడు అఖిల్ Akkineni కూడా ఓ ఇంటివాడు కాబోతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ఓ ట్వీట్ కూడా చేశారు Nagarjuna. నా కుమారుడు అఖిల్ Akkineni ఎంగేజ్మెంట్ గురించి ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. జైనబ్ తో అఖిల్ కి త్వరలోనే వివాహం జరగనుంది. తనని మా ఫ్యామిలీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ జంటని మీ అందరూ ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నామంటూ Nagarjuna అయితే ట్వీట్ చేశారు. ఇంతకీ అఖిల్ గుండెల్లో గుడి కట్టుకున్న ఆ అమ్మాయి పూర్తి వివరాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జుల్ఫీ రవ్జీ కుమార్తె అయిన జైనబ్ రవ్జీ కూడా ఒక ఆర్టిస్టే. ఢిల్లీకి చెందిన జైనబ్ థియేటర్ ఆర్టిస్ట్ గానే కాకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా కూడా గుర్తింపు తెచ్చుకుంది. అఖిల్ జైనబ్ మధ్య 2 ఏళ్ల క్రితం ఏర్పడిన పరిచయం రిలేషన్షిప్ గా మారింది. ఇక వీరి నిశ్చితార్థ వేడుక Akkineni Akhil ఇంట్లోనే జరిగింది. కేవలం ఫ్యామిలీ సమక్షంలోనే ఈ వేడుకను జరిపించారు. ఇంకా పెళ్లి తేదీ ఖరారైతే చేయలేదు. అయితే వచ్చే ఏడాది వీరి వివాహాన్ని జరిపించేందుకు పెద్దలు ఆలోచిస్తున్నట్లు సమాచారం. జైనబ్ తో అఖిల్ నిశ్చితార్థం జరగడం పట్ల Nagarjuna చాలా ఆనందంగా ఉన్నారు. జైనబ్ చాలా మంచి అమ్మాయి అని, అఖిల్ ని చాలా బాగా అర్థం చేసుకుంటుందని, అలాంటి అమ్మాయి కోడలిగా తమ ఇంటికి రాబోతున్నందుకు ఆనందంగా ఉందంటూ Nagarjuna అయితే ట్వీట్ లో పేర్కొన్నారు. ప్రస్తుతం అఖిల్ జైనబ్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Akkineni అభిమానులతో పాటు నెటిజన్లు కూడా ఈ జంటకి శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు. ఇక అఖిల్ కూడా తాజాగా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేశారు. జైనబ్ తో హ్యాపీగా ఎంగేజ్మెంట్ జరిగింది, ఫౌండ్ my for ever అంటూ పోస్ట్ చేశాడు అఖిల్. ఇక కెరియర్ విషయానికి వస్తే అఖిల్ Akkineni కి ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ విజయం అయితే దక్కలేదు. లవ్, రొమాంటిక్, యాక్షన్ ఇలా అన్ని జానర్స్ లోనూ అఖిల్ సినిమాలు చేశాడు. కానీ ఏ ఒక్కటి అఖిల్ కి కలిసి రాలేదు. ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చిత్రం మాత్రమే పర్వాలేదనిపించింది. ఇక భారీ ఆశలతో పాటు భారీ బడ్జెట్ తో తీసిన ఏజెంట్ కూడా అఖిల్ కి గట్టి దెబ్బే తీసింది. ప్రస్తుతం మరో భారీ ప్రాజెక్ట్ కోసం రెడీ అవుతున్నారు. అందుకోసమే పొడవాటి జుట్టు, గడ్డంతో కొత్త లుక్ లో ఇన్నాళ్లు కనిపించాడు అఖిల్. మరి అఖిల్, జైనాబ్ రవ్జీ ఈ కొత్త జంట మీకు ఎలా అనిపించింది? దీనిపై మీ కామెంట్ అయితే తెలియజేయండి.